అందరికీ నమస్కారం అండి. నా పేరు గొర్లి సంజయ్ నాయుడు. నేను గైపునగరం డివిజన్లో మాస్టర్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మన ఫీల్డ్ విజిట్కి ఆర్టీఎల్ ప్రకాష్ గారు, ఆర్టీఓ హేమసుందర్ గారు కైలాం గ్రామంలో గట్లపైన బీరపాదులు, అదేవిధంగా బీర, చిక్కుడు పాదులు వేసుకున్న ఫీల్డ్కి విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఒక ఎకరాకి ఫీల్డ్కి విజిట్ నాలుగు వైపులా పాదులు వేసుకుని అలా రెండు వైపులా కర్రలు పెట్టి పాదులు వేసుకోవడం వల్ల రైతు గండి గండి అచ్చెన్నాయుడు గారు ఒక పికింగ్కి 200 కేజీలు చొప్పున అలా ఇంచుమించు 8 పికింగ్లు అంటే ఇంచుమించు 90 రోజుల పంట. 90 రోజుల సమయంలో 6 నుంచి 8 సార్లు పికింగ్ అవుతుంది అన్నారు. అలా ఏంటంటే 1600 కేజీలకి ఎలా చూసుకున్నా అతని రైతుకి అతని ఖర్చులన్నీ పోగా రైతుకి 40,000 రూపాయల ఆదాయం వస్తుందని చెప్పడం జరిగింది.
ఓకే, ధన్యవాదాలు. అంటే గట్టు మీద మనకి వరి వచ్చే ముందు సుమారుగా ఒక 25,000 నుంచి 30,000 వరకు కూడా ఈ తీగజాతి పాదుల నుంచి మనం తీసుకోవచ్చని ఇక్కడున్న మనకి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు, ఈ గ్రామం రైతులు తెలియజేస్తున్నారు.
అవును sir.
So మీకు ధన్యవాదాలండి.
Okay, thank you sir.
మీది పొలం.